టీమిండియాకు కెప్టెన్ మారనున్నాడా? కొత్త కెప్టెన్ రంగ ప్రవేశానికి రంగం సిద్ధమైందా అంటే అవుననే మాట వినిపిస్తుంది. ఆస్ట్రేలియాతో జనవరి మొదటి వారంలో జరిగిన ఐదో టెస్టు నుంచి రోహిత్ శర్మ తప్పుకున్న సమయంలోనే తన కెరియర్ ఇంకా ముగిసిపోయినట్లేనని భావించారు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలోనూ అతడే జట్టును నడిపించాలని సెలెక్టర్లు భావించారు. వారి అంచనాలకు తగిన విధంగా ఛాంపియన్స్ ట్రోఫీని సాధించి పెట్టాడు రోహిత్. ఈ విజయం తరువాత అతడు మరికొన్నాళ్లు కెప్టెన్ గా కొనసాగే అవకాశం ఉందని భావించారు. టీమిండియాకు ఇప్పట్లో టెస్ట్ మ్యాచ్లు లేవు. ఇంగ్లాండ్తో జూన్లో టెస్టు సిరీస్తోనే కొత్త అంతర్జాతీయ సైకిల్ మొదలు పెట్టనుంది. ఐదు మ్యాచ్ల సుదీర్ఘ సిరీస్ ఆడనుంది. నిన్నటి వరకు ఈ సిరీస్కు రోహితే కెప్టెన్ అని వార్తలొచ్చాయి. ఇప్పుడు మరో సమాచారం వినిపిస్తోంది. రోహిత్ ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ఆడే ఉద్దేశం లేనట్లు తెలుస్తోంది. ఇదే సంగతిని సెలెక్టర్లు కూడా చెప్పినట్లు సమాచారం. అదే జరిగితే ఇప్పటికే ముగిసిన ఆస్ట్రేలియా సిరీస్ రోహిత్ కెరియర్లో చివరిది అనుకోవాలి. ఈ సిరీస్ తొలి మ్యాచ్లో అతడు వ్యక్తిగత కారణాలతో ఆడలేదు. రెండు, మూడు, నాలుగు మ్యాచ్లు ఆడినా ముప్పై ఒక్క పరుగులే చేశాడు. దీంతో చివరి టెస్టుకు వేటు వేశారు. స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ ఇప్పట్లో రిటైర్ అయ్యే ఆలోచనలో లేడట. రోహిత్ మాత్రం ఇంగ్లాండ్ వెళ్లడం లేదని ఖాయమైంది. దీంతో కొత్త కెప్టెన్ పేసర్ బుమ్రాను ప్రకటించే ఛాన్స్ ఉంది. బుమ్రా వెన్నుగాయం నుంచి కోలుకుంటేనే, లేదంటే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ మనసులో యశస్వి జైస్వాల్ కు టెస్టు జట్టు పగ్గాలు దక్కుతాయి. ఇంగ్లాండ్ టూర్ నెలన్నర సాగనుంది. జూన్ ఇరవైన హెడ్డింగ్లీలో తొలి టెస్టు జరగనుంది. అయితే ఐపీఎల్ ముగిసిన వెంటనే మే నెలలో టీమిండియా ఇంగ్లాండ్ బయలుదేరనుంది. మరోవైపు ఇంగ్లాండ్ లయన్స్ తో భారత ఏ జట్టు రెండు మ్యాచ్లలో తలపడనుంది. టెస్టు సిరీస్ సన్నాహంగా దీనిని భావిస్తున్నారు. టెస్టు జట్టులోని ప్రధాన ఆటగాళ్లు వెళ్లనున్నారని సమాచారం.